రైతు సోదరులకు నమస్కారం. ముందుగా నాటుకున్న వరిలో దోమపోటు వస్తోంది. దోమపోటు వలన వరి పంటలో సుమారు ముప్పై నుండి ముప్పై శాతం వరకు దిగుబడిలో నష్టం వస్తుంది. ఈ దోమపోటుని బీపీహెచ్ అని అంటారు. ఇది దాని జీవిచక్రాన్ని ఇరవై నుండి నలభై ఐదు రోజుల లోపల పూర్తి చేసుకుంటుంది. దీనిలో మూడు దశలు ఉంటాయి. గుడ్డు దశ, పిల్లదోమ దశ మరియు పెద్ద దోమ దశ. ఆడదోమ సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై తెల్లని సల సన్నని గుడ్లను ఆకుల వరల్లో పెడతాయి. గుడ్డు దశ మూడు నుండి నాలుగు రోజుల తర్వాత పిల్లదోమలు బయటకు వస్తాయి. ఇవి తెల్లగా ఉండి కాలక్రమేణా లేత గోధుమ రంగు, తరువాత ముదురు గోధుమ రంగులోకి మారిపోతాయి. పెద్ద దోమల దశ పది నుంచి ఇరవై రోజులు ఉంటుంది. వీటిలో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పొడుగు రెక్కలతో ఉండి అన్ని చోట్లకి ఎగిరి వెళ్ళిపోయి పంటకు నష్టం కలుగజేస్తుంది. రెండవ రకం దోమ పొట్టి రెక్కలు కలిగి ఉండి విపరీతంగా గుడ్లను ఉత్పత్తి చేస్తుంది. అయితే ఈ దోమపోటు యొక్క పిల్లదోమలు, పెద్ద దోమలు వరి పంట అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చి పంటను పిప్పి చేస్తాయి. ఇవి చాలా త్వరితగతిన రసాన్ని పీల్చడం వలన పంట రోజు రోజుకి క్షీణించి కృంగి కృషించి గోధుమ రంగు తరువాత ఎరుపు రంగులోకి మారి పంట అంతా కాలిపోయినట్టు అయిపోతుంది. సుడులు సుడులుగా ఎండిపోతుంది కాబట్టి దీనినే సుడి తెగులని అంటారు. ఈ దోమపోటు ఉధృతి రోజు రోజుకి పెరుగుతుంది. ఎందుకంటే దోమపోటుకి అనుకూలమైన పరిస్థితులు ఏమిటంటే ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీలు దాటినప్పుడు, గాలిలో తేమ ఎనభై నుండి ఎనభై శాతం ఉన్నప్పుడు, ఉక్కపోత వాతావరణం ఉన్నప్పుడు అంటే ఉబ్బరించినప్పుడు ఈ ఆడదోమ ప్రత్యేక పరిస్థితుల్లో పార్థనోజెన్సిస్ అనే ప్రక్రియ ద్వారా మగదోమ అవసరం లేకుండా డైరెక్ట్గా పిల్లలను ఉత్పత్తి చేస్తుంది. అందుకే ఈ దోమ ఈరోజు నాలుగు ఉంటే రేపు నలభై అవుతాయి. ఈ దోమ ఉధృతి ఎప్పటికప్పుడు పరిశీలించి జాగ్రత్తలు తీసుకోవాలి. వీటి పిల్లదోమలు, పెద్ద దోమలు రసం పీల్చి నష్టం చేయడమే కాకుండా గ్రాసీ స్టంట్ వైరస్ అనే వైరస్ వ్యాధిని విస్తరింపజేస్తాయి. దీనివలన డెబ్బై నుండి ఎనభై శాతం వరకు పంట దిగుబడుల్లో మరియు నాణ్యతల్లో చాలా నష్టం వస్తుంది. దోమపోటు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు: దోమపోటు తట్టుకునే వరి వంగడాలను వేసుకోవడం. ఉదాహరణకి R N R one two eight nine, K N M two three zero five, K N M two three zero seven ఇటువంటి వరి వంగడాలను వేసుకుంటే దోమపోటుని తట్టుకుంటాయి. నత్రజని ఎరువులను తగు మోతాదులో వేసుకోవడం, మొక్కకు మొక్కకు దూరం బాగా ఉండేటట్టు నాటుకోవాలి. అంతేకాకుండా పాయలు తీసుకోవాలి. పాయలంటే సాళ్ళు అని అంటారు. ఇవి ఖచ్చితంగా గాలి ఆడేటట్టు చేయడం వల్ల దోమ త్వరగా అభివృద్ధి చెందదు. నీటి సరఫరా ఒకరోజు నీరు తీసివేయడం, మరి ఒక రోజు మళ్ళీ పెట్టుకోవడం, ఇలాగా రోజు మార్చి రోజు నీరు ఇచ్చుకుంటే దోమ పరిమితిలో ఉంటుంది. ఎందుకంటే నీరు ఎక్కువగా ఉందంటే దోమపోటు మీద దాకా వచ్చేస్తుంది, పంట మీద దాకా వచ్చి పంటకు నష్టం చేస్తుంది. ఇక చివరగా మంచి మంచి పురుగు మందులు వాడుకోవాలి. దోమ నాలుగు నుండి పది దోమలు ఉన్నప్పుడు synergy వారి బిప్సిన్తో syntara ప్లస్ కలిపి వాడుకోవాలి. దోమ ఇంకా ఉంది అని అనుకుంటే synergy వారి సెజ్ వాడి దోమను అదుపు చేసుకోవచ్చు. దీనిలో bipsyn కానీ syntara ప్లస్ కానీ కలుపుకుని ఇంకా మంచి ఫలితాలు పొందగలరు. దోమ తీవ్రం అవుతుంది అని అనుకుంటే synergy వారి డిస్ట్రక్టర్ వాడండి. దీనిలో డైనటోఫురాన్ పదిహేను శాతం, పైమెట్రోజైన్ నలభై ఐదు శాతం ఉంటుంది కాబట్టి దీనివలన పిల్లదోమలు, పెద్దదోమ మరియు వాటి సంతతి కూడా పూర్తిగా సంపూర్ణంగా సమగ్రంగా నిర్మూలించుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you.